Hit TV అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ నాగేంద్ర కుమార్. ఇప్పుడు మనతో పాటు ఉన్న గెస్ట్ వండర్ఫుల్ గెస్ట్ అండ్ యూత్లో కానీ మాసెస్లో కానీ లేదా బాగా ఇంటెలిజెన్స్ IT రంగాల్లో ఉన్న వాళ్ళందరినీ కూడా చాలా ఈజీగా తన వైపుకి లాక్కుని తనదైన ఒక ట్రెండింగ్, తనదైన ఒక బ్రాండింగ్ నిలబెట్టుకోవడంలో మాత్రం 100% సక్సెస్ అయిన డైరెక్టర్ అండ్ హీరో అని చెప్పడానికి ఏమీ ఆశ్చర్యపడనక్కర్లేదు, సంశయించనక్కర్లేదు. రేపు తను యాక్ట్ చేసిన సినిమా ఓం శాంతి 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 సినిమా రేపే రిలీజు. లాస్ట్ మినిట్లోనైనా తను ఇంటర్వ్యూ చేసి మన ఆడియన్స్కి ఇవ్వాలనే ఉద్దేశంతో ఇక్కడ ఈ రోజున షూటింగ్ స్పాట్లోనే ఇంటర్వ్యూ చేయడం జరుగుతుంది. ఆయన పేరే తరుణ్ భాస్కర్. ఇప్పుడు ఆయనతో రేపు సినిమా రిలీజ్ కాబట్టి దాని సంగతులు, కబుర్లు, కాకరకాయలు అడిగి తెలుసుకుందాం. మీ అందరి తరఫున నేను ఇన్వైట్ చేస్తున్నా. Welcome, welcome Bhaskar గారు, welcome.
Thank you sir. Lovely to be with you on set. It's a very new experience.
కదా, New experience.
Yes.
అంటే పూర్వం ప్రింట్ మీడియాలో ఉన్నప్పుడు ఆర్టిస్టుల దగ్గర, డైరెక్టర్ల దగ్గర కూర్చుని use to scribble on paper, ఆ కంటెంట్ తీసుకెళ్ళి ఆఫీస్కి తీసుకెళ్ళి రాయడం అలవాటు. కానీ బట్ సెట్లో విజువల్ మీడియా ఇంటర్వ్యూ చేయడం అన్నది ఫస్ట్ టైం.
రావడం, అవును, నేను అదే మనం మాట్లాడుకున్నప్పుడు కూడా ఏదో కొత్తగా ఉంటుంది, బాగుంటుంది అనేసి I wanted you to come here. I'm so glad sync sound అవన్నీ కూడా you experience.
బ్రహ్మాండంగా. అసలు ఎంత బాగుందంటే మీ ఇప్పుడు ఈ నగరానికి ఏమైంది పార్ట్ 2 వర్క్ నేను మార్నింగ్ నుంచి చూస్తున్నా కదా, అసలు ఆ బ్లాక్ బుక్ దానిలో ప్రతి every detail of today's shooting ఎంత మెటిక్యులస్ గా, ఎంత పర్ఫెక్ట్ గా ఉందంటే any Tom Dick and Harry can handle it and finish.
Execution. అవును, ఇంకా ఎగ్జిక్యూషన్, ఇంకా అదే అంటాను ఎప్పుడు.
ఎగ్జిక్యూషన్.
అవును.
తర్వాత మీ కెమెరాలు, అసలు ఆ ఎక్విప్మెంట్, ఆ సింక్ సౌండ్ ప్రాసెస్, అసలు the way you are all doing youngsters set నిండా, it was so, అంటే ఒక ఫెస్టివల్ లా కనిపించింది నాకైతే మాత్రం.
Thank you. We enjoy coming on set. అందుకనే పొద్దున్న లేవంగానే ఏదో తెలియని ఎనర్జీ తోటి వచ్చేస్తాము. ఆ షాట్ బాగా రాగానే అందరికందరు హ్యాపీ అవుతారు అనమాట. ఒక మంచి వైబ్ ఉంటుంది.
అవును.
అది ఉండాలని కోరుకుంటున్నా త్రూ అవుట్.
లేదు, నేను మీరు ఇందాక తీసిన సీన్లు కూడా తీసి చూసే కదా, ఫైనెస్ట్ ఆవిడ మధురిమ మధుర వేషం కానీ, శివాత్మిక ఆ హీరోయిన్ క్యారెక్టర్ కానీ ఫెంటాస్టిక్.
అవును, చూస్తున్నారు. అవును. అవును. అవును.
అండ్ ఆ వాతావరణం, ఆ పల్లె వాతావరణం అండ్ పెళ్లి వాతావరణం, పెళ్లి వాతావరణం, పల్లె వాతావరణం రెండు బాగా ఎంత బాగా చేశారు అనిపించింది really.
అవును. రైట్ సార్. కరెక్ట్. రెండు Thank you Thank you so
ఇప్పుడు ఈ నగరానికి ఏమైంది పార్ట్ 2 అసలు ఏంటి, ఎలా ఉండబోతుంది అంటే ఏం చెప్తారు?
సార్? ఈసారి మేజర్గా ఆ వైబ్ ఉండాలనేసే ప్రాపర్గా ఏ పద్ధతిలో ఈ నగరానికి ఏమైంది షూట్ చేసినామో అదే పద్ధతిలో we're trying to do it. Sync sound వచ్చేసి కీడాకోలాలో తీసేసినాం అనమాట, డబ్బింగే చేయగలిగినాం. అప్పుడు బ్రహ్మానందం గారు and also lot of other factors were there, కొంచెం క్రౌడ్ కంట్రోలింగ్ కానీ ఇది కానీ ఇబ్బందికరంగా అనిపించి we decided to take it away. కానీ I realise that నా స్టైల్ అన్నది అండ్ ఇంకోటి ఒక ఆర్గానిక్గా ఒక రియలిజం అనేది వచ్చేది, మనం డిస్కస్ చేసుకున్నాం కూడా ఆఫ్ కెమెరా.
అవును,
అది సింక్ సౌండ్ వల్లనే సాధ్యం. ఇంకోటి సింక్ సౌండ్ వల్ల వచ్చే డిసిప్లిన్ కూడా అది ఆల్మోస్ట్ పాత సినిమాల్లో ఫిల్మ్ టైప్ డిసిప్లిన్.
ఫిల్మ్ అదే మిచెల్ కెమెరా మీద సౌండ్ పాజిటివ్
సౌండ్ పాజిటివ్ వస్తుంది. అది కాకుండా ప్రిపరేషన్ ఎక్కువ ఉంటుంది మనకి సింక్ సౌండ్ ఉన్నప్పుడు. పక్కన అజాన్ వస్తుందా, స్కూల్ ఉందా, ఇక్కడ ఎయిర్ కండిషనింగ్ ఉంటే దాని నుంచి హమ్ వస్తుంది. అంటే ఒక విధంగా మనం ఒక సెల్ఫ్ అవేర్ అయిపోతాం సెట్లో. చాలామంది ఇప్పుడు మామూలుగా మనము ఈ తరంలో సెట్స్ చూసుకుంటే కూడా ఒక హడావిడి ఎక్కువైపోతుంది. డిజిటల్ కాబట్టి మనకి ఫిల్మ్ కాస్ట్ ఏం లేదు కాబట్టి ఒక కైండ్ ఆఫ్ హేస్ట్ ఏర్పడుతుంది అనమాట. చలో షార్ట్ పెట్టండి, షార్ట్ పెట్టండి డిజైన్. ఇక్కడ కొంచెం మనం అన్ని సెన్సెస్ అవేర్ చేసుకోవాల్సి వచ్చిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే it's not easy to shoot on a silent set.
అవును,
ఆ సైలెన్స్ ఒకటి ఇంట్రడ్యూస్ అయినప్పుడు ఆటోమేటిక్గా మన అటెన్షన్ పర్ఫార్మెన్స్ వైపు, కథ వైపు, కంటెంట్ వైపు వెళ్తుంది. కాబట్టి చిన్న చిన్న న్యూఆన్సెస్ కూడా as a director and as actors పట్టుకోగలుగుతాం.
కరెక్ట్.
సో హడావిడి ఉండదు అనమాట.